Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కింద మీకు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఇస్తున్నాము. ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అమ్మినవి మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి థ్రెడ్ వర్క్ వస్తుంది. సైడ్ వచ్చేటప్పటికి సైడ్ కట్టుకోవడానికి నాట్స్ వస్తాయి. ఇదంతా కూడా గోల్డ్ థ్రెడ్తో వర్క్ అండి. చాలా బాగుంది. క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజు, ఓన్లీ మీకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఈ మోడల్ కూడా డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి. జార్జెట్ క్లాత్, నేను క్లాత్ కూడా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. జార్జెట్ అంటే మీకు తెలియంది ఏమీ కాలేదు, రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ నిజంగా అండి. చాలా బాగుంది అసలు ఈ మోడల్ అయితే. నావీ బ్లూ షేడ్తో మొత్తం కూడా చూడండి, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ జెరీ థ్రెడ్తో భలే బాగా హైలైట్ చేసి అక్కడక్కడ చిన్న చిన్న బోటాసు, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. Three by fourth hands, hands కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేటప్పటికి డబల్ ఎక్స్ఎల్ సైజు. నిజంగా కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద only six double nine rupees మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి ఆఫర్ ప్రైస్లో మీకు వచ్చినప్పుడు త్వరగా తీసుకోండి. వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. సమ్మర్లో వెకేషన్స్కి వాటికి వెళ్ళటానికి, ఎక్కువసేపు క్యారీ చేయటానికి చాలా బాగుంటాయి ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా. ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీకు double X L size, L size, M size ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మొత్తం చిన్న చిన్న స్టోన్ వర్క్తో కంటిన్యూ చేసి మీకు హ్యాండ్స్కి చుట్టూ ప్లస్ నెక్ పార్ట్ దగ్గర, అంటే నెక్ చుట్టూ కూడా చాలా బాగా work, embroidering work, thread work, stone work, plastic mirror వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ ఉంటాయండి. లోపలైతే హ్యాండ్స్ ఉంటాయి. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత మెరిసిపోతుందో. అంటే ఇవన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్తో కుట్టినవి, మీకు ఇంక ఊడిపోయేది ఏమి ఉండదు. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇందులో X L, double X L, L, M అన్ని సైజెస్ ఉన్నాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు ఆఫర్ ప్రైస్ కింద only six double nine rupees మాత్రమే. ఇలాంటివన్నీ మీకు ఆఫర్ ప్రైస్కి వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
మోడల్ అయితే మీకు ఎక్సెల్ సైజులో ఉందండి. Only five double nine rupees మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా రాదు. జార్జెట్ క్లాత్, మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్తో ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు హైలైట్ చేసి, చేతులకు కూడా, హ్యాండ్స్కి కూడా మీకు మొత్తం అలాగే వర్క్ కంటిన్యూ చేశాడు. నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్తోనూ సీక్వెన్స్ వర్క్తోనూ హైలైట్ చేసి చాలా బాగుంది. మీకు సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి, మీకు కింద కూడా మీకు యోక్ పార్ట్ దగ్గర హ్యాండ్స్కి ఏ వర్క్ అయితే హైలైట్ చేశాడో అలాంటి వర్క్ని కింద కూడా మీకు హైలైట్ చేసి చూడండి, చిన్న చిన్న ఫీల్డ్స్లా చాలా బాగుందండి. ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగుంటారు. ఎల్ వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు ఆఫర్ ప్రైస్ కింద only five double nine rupees మాత్రమేనండి. జార్జెట్ క్లాత్ మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. వాషబుల్ కూడా చాలా బాగుంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్ ప్రైస్ కింద వచ్చినప్పుడు. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కలర్లో చాలా బాగుందండి. జార్జెట్ క్లాత్, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తోనూ సీక్వెన్స్ వర్క్తోనూ కంటిన్యూ చేసి మీకు హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎడ్జీలో కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. కింద కూడా చిన్న చిన్న బాల్స్ టైపు భలే హైలైట్ చేశాడు యోక్ పార్ట్ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇంకా మీకు పోయేది ఏముండదు. జార్జెట్ అంటేనే మీకు ఐడియా ఉంటుంది. కింద వచ్చేటప్పటికి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, ఈ వర్క్ అంతా కూడా ఎంత హెవీ వర్క్ నిజంగా అండి. పార్టీస్కి, పండగలకి చాలా బాగుంటాయి. మీకు వస్తున్న అన్ని పండగల సీజన్ ఉంది, ప్లస్ మీకు వెకేషన్స్ ఉంటాయి. నిజంగా చాలా బాగున్నాయి. ఇలాంటి మోడల్స్ ఏవి మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా మీకు మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి ఇంకా పోయేది ఏముండదు. రఫ్ అండ్ టఫ్ వాష్ఫుల్గా వాడుకోవచ్చు. ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. ఎందుకంటే మీరు ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు టాప్ ఎక్కువసేపు ఉంచుకోవాలి అంటే ఇలాంటివి చాలా యూస్ అవుతాయి మీకు. అదే కాకుండా మీకు ఏంటంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. దీంట్లో వచ్చేటప్పటికి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. చూడండి, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇగోండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్లోనే సీక్వెన్స్ వర్క్ను కూడా కంటిన్యూ చేసి ఇక్కడ వచ్చేటప్పటికి బీడ్స్ వర్క్ చూడండి, నెక్ నెక్ దగ్గర కూడా మీకు బీడ్స్ వర్క్ కంటిన్యూ చేసి చిన్న చిన్న బాల్స్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్, ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. Only six double nine rupees మాత్రం. ఇంత హెవీ వర్క్ ఎంత రీజనబుల్గా వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. మోడల్ వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ వస్తుంది. చందేరి క్లాత్ అండి. నేను క్లాత్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. మీకు three by fourth hands, hands ఎడ్జీలో కూడా థ్రెడ్ వర్క్తోనూ ప్లాస్టిక్ మిర్రర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, మళ్ళీ ఇంకా నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్తోనూ మీకు ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు ఎక్కడా కూడా వర్క్ అనేది గ్యాప్ లేకుండా చూడండి, ఫుల్ వర్క్ ఇచ్చేసాడండి. చాలా బాగుంది. ఇంత హెవీ వర్క్ కూడా మీకు వచ్చేటప్పటికి ఎక్సెల్, ఎల్, ఎమ్ సైజులో ఉంది. Only five double nine rupees మాత్రమే. నేను చూడండి వర్క్ని కూడా చాలా దగ్గరగా చూపిస్తాను. ఇదంతా కూడా మీకు వాషబుల్ వర్కేనండి, పోయేది ఏముండదు. లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నప్పుడు ఇలాంటి డిజైన్లు ఎవరు మిస్ చేసుకోకండి. ఎక్సెల్, ఎల్, ఎమ్ సైజుల వాళ్ళు ఇది వచ్చేటప్పటికి only five double nine rupees మాత్రమే. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి డోలా సిల్క్ మీ అందరికీ తెలిసే డోలాలో కూడా హెవీ డోలా వస్తుంది. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇది కస్టమైజ్ చేయించుకోవాలి అంటేనే క్లాత్ కొని లైనింగ్, స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎంత రేటు ఉంటాయో మీ అందరికీ తెలుసు. అలాంటివి క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. మీకు ఇది వచ్చేటప్పటికి ఎల్, ఎమ్ సైజెస్ ఉంది. చాలా తేలిగ్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, నిజంగా మీ అందరికీ తెలిసి తెలిసిన ఫ్యాబ్రిక్కే. ఇవి వచ్చేసి మీకు ఎల్, ఎమ్ సైజులో ఉంది. Only five double nine rupees మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్కి నిజంగా మీరు స్టిచ్ చేయించుకున్నా కూడా ఆ రేటుకి రాదు, మీ అందరికీ తెలుసు. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్లో చాలా బాగుంది. వైట్ గోల్డ్ థ్రెడ్తో బాలే బాగా హైలైట్ చేసి three by fourth hands, hands కూడా మీకు వర్క్ కంటిన్యూ చేసి చూడండి, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా మీకు థ్రెడ్ వర్క్ని కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ అండి. థ్రెడ్ వర్క్ చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇక జార్జెట్ క్లాత్ అంటేనే చెప్పే పని లేదు, యూస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి, లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇలాంటి హెవీ వర్కులు మీకు పార్టీ వేర్స్కి, సెమీ పార్టీస్కి, మీకు రెగ్యులర్ వేర్కి ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి రెగ్యులర్ ఐటమ్ ఇంత హెవీ వర్కులు కూడా మనం మీకు రీజనబుల్ ప్రైస్లో ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఇది only five double nine rupees మాత్రమే. ఇలాంటి ఆఫర్ ప్రైస్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. మీకు ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకుంటే only five double nine rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యిద్ది అంటే ఓకే, లేదు ఎవరికైనా నీడ్ ఉందంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇవన్నీ కూడా మంచి మోడల్స్ తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటారు అనుకుంటూ thank you for watching.